జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో చివరి 16 నుండి 30వ తారీఖు వరకు ఈ తిథుల వ్యవధి కాలంలో సింహరాశి కలిగినటువంటి వారికి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలుసుకుందాము. 16వ తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ సింహరాశి కలిగినటువంటి వారికి ఆర్థిక పరిస్థితులైనటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో, అంటే మనం మొదట 15 రోజుల వ్యవధి కాలం కన్నా ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆర్థిక పరంగా కొంతవరకు మెరుగుపడేటటువంటి పరిస్థితులు, అవకాశాలు చేతికి అందటం, కొన్ని మొండి బకాయిలు, మొండి బాకీలు, తర్వాత కొంతమంది ఏదైతే వీరిని పోటాలు పెట్టుకొని హామీలు పెట్టుకొని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పనుల్ని కొంతమేర క్లీన్ చేసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అంటే హామీలు, పోటాలు, మొండి బాకీలు వసూలు చేయాల్సినవి ఒకరి అవసరాలు కానీ ఇచ్చి అవి తిరిగి రాక చేతి బాకీలుగా ఇచ్చినవి, అరువుగా ఇచ్చినవి అందక ఇబ్బంది పడుతున్న ఈ పరిస్థితులు మాత్రము తప్పకుండా వీరు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం జరుగుతుంది. తిరిగి మరలా వసూలు చేసేటటువంటి ప్రయత్నం కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. దాని వలన ఏదైతే ఈ రాశి కలిగిన వారికి కొంత భయభ్రాంతుల నుంచి బయటపడటము, ఏరే వాళ్ళకి ఇవ్వాల్సినవి తర్వాత వీరు పోటాపడినటువంటి ప్రెజర్ ఏదైతే ఉంటుందో ఆ సమస్యల నుంచి కాస్త ఉపశమనం పొందేటటువంటి ప్రయత్నం జరగటం ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. అలాగే ఈ గ్రహస్థితి అనుకూల ప్రభావం వలన కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలలో కొన్ని లాభదాయకమైనటువంటి ప్రయత్నాలు సాధించిందే కాక కొన్ని కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, అంటే పిల్లలకు సంబంధించినటువంటి చదువులకు సంబంధించిన నిర్ణయాలు, పిల్లల పెళ్ళిళ్ళకు సంబంధించి వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించిన ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అంశంలో కీలక పాత్ర పోషించి సరైనటువంటి వారి భవిష్యత్తుకు మెరుగుపరిచేటటువంటి నిర్ణయాలు ముడిపెట్టేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కొన్ని బదిలీలు అయ్యేటటువంటి ఉద్యోగాలలో శుభవార్తలు పొందటము, గత కొంతకాలంగా తాము కష్టపడుతున్నటువంటి దానికి ఫలితం లేదని బాధపడేటటువంటి అంశాల్లో సరైనటువంటి ఫలితాలు సాధించటము, ఏదైతే వృత్తిపరంగా వీరు చేస్తున్నటువంటి బతుకు తెరువుకు సంబంధించింది ఉందో అందులో డెవలప్ అయ్యేటటువంటి విషయం కూడా ఈ సమయకాలంలో మంచి సూచనలు, అటువంటి శుభసూచకమైనటువంటి ప్రయత్నాలు కూడా ఎదురవుతాయి. అలాగే వ్యాపార రంగాలలో కూడా మంచి ఆశించినటువంటి ఫలితాలు ఈ సమయకాలం పర్వాలేదనే విధంగా, అంతా బాధపడగలిగి దుఃఖపడేటువంటి కాకుండా కొంత మునుపటితో పోల్చుకుంటే పర్వాలేదు, బాగుందనేటటువంటి విధంగా వ్యాపారంలో కూడా కాస్త అనుకూలత కూడా లభిస్తుంది. కుటుంబంలో పిల్లలకు సంబంధించిన శుభ కార్యక్రమాలు, శుభ ప్రయత్నాలు మాత్రము అనుకోకుండా ఊహించినటువంటి విధంగా ఎదురవుతాయి. అన్ఎక్స్పెక్టెడ్గా ముడిపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇక పిల్లలకు సంబంధించి విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి కొన్ని ప్రయత్నాలు, కొంత వీసాల గురించి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా వీరికి మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అటువంటి విదేశీ ప్రయాణాలకు వెళ్ళే కార్యక్రమాలు కూడా సక్సెస్ అవుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి అన్యోన్యత మాత్రము కొద్దిగా ఎడముఖము పెడముఖముగా ఉన్నప్పటికీ వారి వారి పరిస్థితులు, స్థితిగతులు అన్నీ కాస్త పాజిటివ్గా అనుకూలంగా ఉండటం వలన వీరి మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా కాస్త తొలగిపోయి ఐక్యత అభిమానంలో కూడా ఉంటుంది. కానీ వాహన ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం అధికం. తర్వాత వాహన వస్తువులు లేదా ఇనుము వస్తువులు కొనుగోలు చేయాలన్నప్పుడు కారు, బండి, ట్రాక్టర్ ఇలాంటి కొనుగోలు చేయాలనుకున్నప్పుడు మాత్రము కొంచెం మంచి సమయం, ముహూర్తం చూసుకొని ఈ నెల 22 పౌర్ణమి తర్వాత, అంటే పౌర్ణమి రోజున కానీ దాని తర్వాత మరుసటి రోజున కానీ మీరు ప్రయత్నాలు చేయగలిగితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమంది గొప్ప వ్యక్తులతో పరిచయాలు, అలాగే ఊహించినటువంటి పరిచయాలు కొంత మనల్ని ఒక మంచి స్థితిగతి వైపున నడిపించేటటువంటి ప్రయత్నాలు. కానీ కొన్ని పరిచయాలు మీకు ఒక ఆర్థికపరమైనటువంటి సహాయాలు చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ కొన్ని పరిచయాలు మిమ్మల్ని శత్రువు పరిచయాలు మాత్రం నష్టం చేయాలి, మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేయాలనుకున్నటువంటి ప్రయత్నాలు కూడా జరగవచ్చు. అందులో కూడా కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. మొత్తం మీద ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము వ్యవసాయదారుల్లో కానీ, వ్యాపారకుల్లో కానీ, తర్వాత ఉద్యోగస్తుల్లో కానీ కాస్త ఆశించినటువంటి ఫలితాలు మంచిగానే ఉన్నప్పటికీ ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అందులో జాగ్రత్తగా ఉండాలి. కొంత ఇల్లు, గృహాలు కొనుగోలు చేయాలనుకునేవారు, స్థలాలు, పొలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి మాత్రం కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక పిల్లలు చదువులు, విద్యార్థులకు సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు కానీ, కేసులు కానీ, ఆస్తిపాస్తులకు సంబంధించిన విభేదాలు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, పంచాయతీలు కానీ, ఈ తరహా విషయాలు కూడా కొలిక్కి వచ్చే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి రానున్న 22వ తారీఖు శనివారం పౌర్ణమి రోజున మాత్రము మీ కులదైవానికి మాత్రం తప్పకుండా దీపం వెలిగించి దైవార్చనలు, దైవారాధనలు, భగవంతుడి యొక్క దేవుడి యొక్క ప్రదర్శనలు చేయటము, తర్వాత కొంతమంది బ్రాహ్మణులకు దానం ఇవ్వటము, అన్నదానం జరిపించడం, ఈ తరహా కార్యక్రమాలు చేయండి. ముందస్తు కాలంలో తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.